Rashmika Mandanna ప్రస్తుతం నెట్టింట్లో సందడి చేస్తుంది. ఆమె వేసిన పోస్ట్ చూసి అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఆరోగ్యం బాగాలేదన్నట్టుగా పోస్ట్ చేసింది. దీంతో ఆమెకు ఏమై ఉంటుందా అని ఫ్యాన్స్ ఆరా తీస్తున్నారు. టేక్ కేర్ అంటూ రష్మిక పోస్టు మీద కామెంట్ల వర్షాన్ని కురిపిస్తున్నారు. రష్మిక ఇప్పుడు తెలుగులో 2 ప్రాజెక్టులను చేస్తున్న సంగతి తెలిసిందే. పుష్ప 2 గురించి అయితే అందరికీ తెలిసిందే. ఇది కాకుండా రాహుల్ రవీంద్రన్ గర్ల్ ఫ్రెండ్ అనే ఓ సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం రష్మిక అయితే బాలీవుడ్ ప్రాజెక్టుల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తోంది. రష్మికకు ఇప్పుడు సౌత్లో అంతగా క్రేజ్ లేదు. వరుసగా సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో బాలీవుడ్ వైపు చూస్తుంది. కన్నడలో అయితే రష్మిక ఎప్పుడో సినిమాలు చేయడం మానేసింది. కోలీవుడ్లో రష్మికకు అంతగా ఆఫర్లు రావడం లేదు. Tollywood లో వరుస ఫ్లాప్లు కావడంతో కాస్త కెరీర్ డల్ అయింది. బాలీవుడ్లో యానిమల్తో బ్లాక్ బస్టర్ కొట్టేసింది రష్మిక. బాలీవుడ్లో రష్మిక చేసిన 2-3 సినిమాల్లో యానిమల్ మాత్రమే హిట్ అయింది. ఇప్పుడు రష్మిక చేతిలో 2 హిందీ ప్రాజెక్టులు ఉన్నాయని సమాచారం. ఇలా ఇప్పుడు ఏదో ఒక షూటింగ్తో అయితే బిజీగా ఉంటుంది. కానీ పుష్ప 2ని మాత్రం రష్మిక కంప్లీట్ చేయలేకపోతుంది. ఎప్పటికప్పుడు ఈ సినిమా షూటింగ్ వాయిదా పడడం, డేట్స్ అడ్జస్ట్ చేయడంలో రష్మికకు తలపోటుగా మారింది. ఇప్పుడు కూడా పుష్ప 2 షూటింగ్ ఆలస్యం అవుతూనే ఉంది. రష్మిక మాత్రం ఇప్పుడు హైదరాబాద్లోనే ఉందని తెలుస్తుంది. ఇక్కడ వాతావరణం మారడంతోనే రష్మికకు ఆరోగ్యం బాగాలేదని తెలుస్తుంది. రష్మిక త్వరగా కోలుకోవాలని అభిమానులు టేక్ కేర్ అంటూ కామెంట్లు అయితే పెడుతున్నారు. కానీ రష్మిక మాత్రం తన హెల్త్ అప్డేట్ ఏమీ ఇవ్వడం లేదు. అసలేం జరిగిందో చెప్పలేదు. రష్మిక వేసిన పోస్ట్ను చూసి అభిమానులు అయితే కంగారు పడుతున్నారు.